శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి త్రయోదశాధ్యాయః పదమూడవ అధ్యాయము. ఋషి ఇట్లు పలికెను: ఓ రాజా, ఇది ఉత్తమమైనది దేవీ మహాత్మ్యము నీకు తెలిపితిని. ఆ మహామాయాదేవి ఇట్టి ప్రభావము కలది. ఆమె చేతనే ఈ జగత్తంతయు ధరింపబడుచున్నది. ఆ భగవతి అయిన విష్ణుమాయ చేతనే జ్ఞానము జనించుచున్నది. ఆ దేవి చేతనే నీవును ఈ వైశ్యుడును మిగతా వివేకవంతులు మోహితులు అగుచున్నారు. ఇది వరకు అయి ఉండిరి, ఇక ముందు కూడా కాగలరు. ఓ రాజా, నీవు ఆ పరమేశ్వరిని శరణు పొందుము. నరులచే ఆరాధింపబడిన ఆమెయే భోగములను స్వర్గాపవర్గములను ఇచ్చును. మార్కండేయుడు ఇట్లు పలికెను. Suratha అను ఆ రాజు ఈ రీతిగా ఆ సుమేధసుని వాక్యములు విని ఆ సువ్రతునికి నమస్కరించెను. అతి మమకారముతోనూ రాజ్యము పోవుటతోనూ దుఃఖితుడైన Suratha సమాధియను వైశ్యుడును వెంటనే తపస్సు చేయుటకై వెడలిరి. వైశ్యుడు దేవీ సందర్శనము కోరి ఒక నది ఇసుక తెన్నెల మీద దేవీ సూక్తమును జపించుచు తపించెను. వారిరువురును ఆ ఇసుక తిన్నెలపై మృణ్మయమైన అనగా మట్టితో దేవీమూర్తిని చేసుకొని పుష్పములు, ధూపము, హోమము, తర్పణములతో పూజలు సలిపిరి. నియమిత ఆహారము తీసుకొనుచు క్రమముగా నిరాహారులగుచు ఏకాగ్రమైన మనసు కలిగి తమ శరీరమునందలి రక్తమును తడిపిన బలి సమర్పించిరి. ఇట్లు ఆరాధన చేయుచు మూడేండ్లు గడచునంత జగన్మాత చండిక పరితుష్టి చెంది ప్రత్యక్షమై ఇట్లు పలికెను. దేవి మాటలు: ఓ రాజా, ఓయి కులనందన వైశ్య, మీరు దేనిని కోరితిరో దానిని నా వలన పొందుడు. నేను తృప్తి చెందితిని, మీ కోరిక తీరుతుంది. మార్కండేయుడు ఇట్లు పలికెను. అంత ఆ రాజు తన బలముతో శత్రు సైన్యమును గెలిచి తన రాజ్యము తనకు ప్రాప్తించుటయే కాక తరువాత జన్మమునందు కూడా తరగకుండ వలయునని కోరెను. ప్రాజ్ఞుడైన ఆ వైశ్యుడు సంసార దుఃఖముతో ఉద్విగ్న మనస్కుడై నేను నాది అని బంధమును పోగొట్టునట్టి జ్ఞానమును ప్రసాదింపుము అని కోరెను. దేవి ఇట్లు పలికెను. ఓ రాజా, కొన్ని దినములలోనే నీవు రాజ్యమును పొందగలవు. నీ శత్రువులను గెలుచుటతో నీకు అది లభించును. అది స్థిరముగా నుండును. ఈ శరీరము విడిచి సూర్యుని వలన మరల జన్మమును పొందుదువు. అప్పుడు సావర్ణికుడు అను పేర భూమియందు మనువు కాగలవు.
వైశ్యవర్య, నీవు నా వలన కోరిన వరమును ఇదే ఇచ్చుచున్నాను, నీకు జ్ఞానము కలుగును. మార్కండేయుడు ఇట్లు పలికెను. దేవి ఈ రీతిగా వారు కోరిన వరములు వారికిచ్చి వారిచే భక్తితో స్తుతింపబడి అంతర్హితమయ్యింది. ఈ రీతిగా క్షత్రియ శ్రేష్ఠుడైన Surathudu దేవి వలన వరము పొంది సూర్యుని వలన జన్మము పొంది ఎనిమిదవ మన్వంతరమునకు సావర్ణి మనువు అను పేరుతో అధిపతి కాగలడు. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి పదమూడవ అధ్యాయము సుసంపన్నము. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి సుసంపన్నము. శ్రీమాత్రే నమః.